అది నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం.
యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ఉమ్. ఆయన ది- చాలండి. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అలంకరణ అంటే ఎవరికి ఇష్టం లేదండి?
అందరికి ఇష్టం.
అలంకరణ అంటే సిస్టర్స్ కంటే బ్రదర్స్ ఇంకా చాలా ఇష్టం.
అందరికి ఇష్టం.
అందుకే రోజు పొద్దుగల లేవగానే మనం ఏం చేస్తాం? అలంకరణ. బట్టలు కూడా సిస్టర్స్ ఐరన్ కొట్టుకోరు కదా, బ్రదర్స్ అయితే ఖచ్చితంగా ఇస్త్రీ పెట్టిన బట్టలే. సో అలంకరణ అంటే ఎంత ఇష్టమో ఎవరికి ఇష్టం లేదు. సో రక్షణ అంటే కూడా ఇష్టం. యేసుక్రీస్తు ప్రభుల వారి పైన ఇష్టం, ఆయన చేసిన కార్యం పైన ఇష్టం, ఆయన నా కొరకు మాట్లాడిన మాటలని ఇష్టపడడం, ఆయన నా కొరకు చేసిన త్యాగాన్ని ఇష్టపడడం, ఆయన నా కొరకు చేసిన ఆ చిందించిన రక్తాన్ని ఇష్టపడడం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇష్టంగా ఆయన ఏమి అంటే శిలువ మీదకి వెళ్ళినాడు. ఎవ్వరు కూడా ఆయనని బలవంతం చేయలేరు. సో రక్షణ అంటే ఇష్టపడుట, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇష్టపడుట, ఆయనని అంగీకరించుట. వాక్యంలో రాయబడ్డది, ఆయన దీనులని రక్షణతో అలంకరించును. పాపాన్ని బట్టి ఏమి అంటే we people became ugly, వికారంగా మనము తయారైనాం. పాపం అనేది మనకు వికారాన్ని, అందహీనతని తీసుకొని వచ్చింది. సో యేసుక్రీస్తు ప్రభుల వారి రక్షణ అనేది మనకు ఎంతో గొప్ప అలంకరణని తీసుకొని వచ్చింది. సో కాబట్టి రక్షణ అంటే అలంకరణ. అక్కడ దీనులు అని రాయబడ్డది. ఎందుకు దీనులు అని రాయబడ్డది అంటే, నేను రక్షింపబడాలి అంటే ఫస్ట్ నా పాపాలు ఒప్పుకోవాలి. మెయిన్ థింగ్ అది. ఈ రోజులలో పాపాలు ఒప్పుకోవడం అంటే చాలా కష్టం. ఎవరు ఒప్పుకోవట్లేదు. గర్విష్ఠులు కానీ, లేకపోతే ఇంకా ఆ, పెద్ద పెద్దగా మాటలు మాట్లాడే వాళ్ళు, పొగరుబోతులు, వాళ్ళంతా పాపాలు ఒప్పుకోరు. కేవలం దీనులు మాత్రమే ఏం చేస్తారు అంటే పాపాలని ఒప్పుకుంటారు. సో ఈ యొక్క రక్షణ అనేది చాలా పెద్ద పదం అది. అది అంత తొందరగా ఎవరికి అర్థం కాదు. మీకు అర్థం అవ్వాలంటే, ఆ, ఇప్పుడు నేను ఈరోజు మార్నింగ్ స్నానం చేసినాను, that is nothing but అలంకరణ. స్నానం అంటే కూడా అలంకరణే. సరే, ఈరోజు ఒక్కరోజు నేను స్నానం చేశాను, మళ్ళీ నెల రోజుల దాకా స్నానం చేయాల్సిన అవసరం లేదు. నెల రోజుల స్నానం ఈరోజు ఒక్కరోజే చేశాను నేను అని అంటారు ఎవరైనా?
డైలీ స్నానం డైలీనే, డైలీ పండ్లు తోమడం డైలీనే, డైలీ వస్త్రములని క్లీన్ చేసుకోవడం. అలంకరణ అనేది డైలీ ప్రాసెస్. సో రక్షణ అనేది కూడా ఏమి అంటే it's a daily process. ఒక్కరోజు నేను నా పాపాలు ఒప్పుకున్నాను అంటే అది ఎందుకు అంటే అజ్ఞానం, మనకు తెలియదు. సో కాబట్టి ఒకసారి ఒప్పుకున్నాము, అయిపోయింది. అంతేగాని ఈ పాప శరీరం నుండి మనం ఇంకా పూర్తిగా విడుదల పొందుకోలేదు. సో కాబట్టి అలంకరణ అంటే ఇష్టపడుట, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క త్యాగాన్ని, ఆయన యొక్క మాటల్ని ఇష్టపడుట, యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన కార్యాన్ని ఇష్టపడుట అనేది అలంకరణకి సాదృశ్యం. సో ఇంకా ఈ అలంకరణ గురించి చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మేకప్ వేసుకుంటారు ఈ లోకంలో, బ్యూటీ పార్లర్కి వెళ్తారు, సలూన్ షాప్లకు వెళ్తారు. ఎంత అందవికారంగా నేను సెలూన్ షాప్కి వెళ్తే వాడు అంత మంచిగా నన్ను తయారు చేస్తాడు. సో అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభులవారు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే he is preparing us for that heavenly kingdom. ఆ యొక్క పరలోక రాజ్యానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు అనే సంగతి నువ్వు నేను అర్థం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని వచనాలు చదవండి.